హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Prudhvi Properties. మీరు ఇప్పుడు చూస్తున్న ఈ వీడియో DTCP and RERA అప్రూవల్స్తో ఉన్న లేఅవుట్ అండి. మన ఛానల్లో ఆల్రెడీ 2022 నవంబర్లో పోస్ట్ చేశాము. లొకేషన్ ముంబై హైవే, కొంకోల్, హైదరాబాద్. ఇది అప్పుడు 16 ఎకరాల్లో ఫేజ్ 1 కింద ప్రారంభించారండి. అప్పుడు దీని ప్రైస్ 7999 రూపీస్. తర్వాత 10 ఎకరాల్లో ఫేజ్ 2 ప్రారంభించారండి. 2023 అక్టోబర్లో 34 ఎకరాలు ఫేజ్ 3 ప్రారంభించారు. మొత్తం 60 ఎకరాల ప్రాజెక్ట్ ఇది. ఇందులో 6 ఎకరాల్లో టర్టిల్ రిసార్ట్ కూడా డెవలప్మెంట్ జరుగుతుందండి. సో మొత్తం ఈ 66 ఎకరాల లేఅవుట్ నందు 60, 40, 33 BT roads ఉంటాయి. Underground drainage system, street lights, water tanks, water pipe lines, footpaths, avenue plantation, compound wall. దీంతో పాటు మనకి plot number and name display boards, ఇలా చాలా ఎమ్యూనిటీస్ ప్రొవైడ్ చేస్తున్నారు. ఇది లొకేషన్ మనకి వోక్సెన్ యూనివర్సిటీకి పక్కనే ఉంటుందండి. హైవే నుండి లేఅవుట్కి 1.5 kilometer CC road
కూడా కంపెనీ వాళ్ళు డెవలప్ చేశారు.
సో బెస్ట్ ఆఫర్ ప్రైసెస్ కోసం నేను చూపిస్తున్న నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు, మరిన్ని వివరాలు తెలుసుకోవచ్చు అండి. సైట్ విజిట్కి వెళ్ళొచ్చు. అండ్ మిగతా డీటెయిల్స్ కూడా నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేస్తున్నాను, కంప్లీట్ డీటెయిల్స్ ఈ ప్రాజెక్ట్వి. అండ్ ఈ బ్యూటిఫుల్ ప్రాజెక్ట్ ఒకసారి లొకేషన్ హైలైట్స్ చూసుకుంటే ముంబై హైవేకి జస్ట్ 1.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి. ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ అది మనకి 300 ఏకర్స్లో ఉంటుంది ఈ ప్రాజెక్ట్. దీనికి జస్ట్ 0.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అండ్ వోక్సెన్ యూనివర్సిటీకి జస్ట్ 2 కిలోమీటర్ డిస్టెన్స్. అండ్ సదాశివపేట్ టౌన్కి 10 మినిట్స్ డ్రైవ్ అండి. అండ్ నిమ్స్కి 15 మినిట్స్ డ్రైవ్. అండ్ ఐఐటి హైదరాబాద్కి 15 మినిట్స్ డ్రైవ్ అండి. ఇలా చాలా మనకి మేజర్ డెస్టినేషన్స్కి కూడా చాలా నియర్ బై ఉన్న ప్రైమ్ లొకేషన్ ఇది. సో ఇటువంటి లొకేషన్లో మీరు కానీ ఇన్వెస్ట్ చేసుకున్నట్టయితే వితిన్ 2 to 3 ఇయర్స్లోనే మీకు మంచి అప్రిషియేషన్ అనేది కనిపిస్తుందండి. సో ఇంకా మీరు మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి నేను చూపిస్తున్న నెంబర్కి మీరు డైరెక్ట్గా కాల్ చేయొచ్చు, మరిన్ని వివరాలు తెలుసుకోవచ్చు, సైట్ విజిట్కి వెళ్ళొచ్చు. అలాగే మన ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ చేసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సేల్కి ఉన్న ఇలాంటి బ్యూటిఫుల్ ప్రాపర్టీస్ అన్ని మన ఛానల్లో పోస్ట్ చేస్తాము. So that's all for the video అండి. Thank you, thanks for watching the video. Please do subscribe our channel. Thank you.